ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, మే 13 బుధవారం రాత్రి 9:35 లోపు ఒక్క స్త్రీ నీకు ఫోన్ చేసి ఊపిరాడకుండా చేస్తుంది, బెదిరిస్తుంది, భయపెడుతుంది. తన పనిని జరుపుకోవటానికి ఏదైనా చెయ్యటానికి వెనుకాడదు, ఏదైనా మాట్లాడుతుంది, నిన్ను ఎలాంటి మాయకైనా గురి చేస్తుంది, నిన్ను ఎంతటి బాధకైనా కూడా గురి చేస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఫోన్ చేస్తుంది, ఎందుకు నిన్ను బాధ పెడుతుంది, ఎందుకు భయపెడుతుంది, ప్రతి ఒక్క విషయం కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పు కూడా ఎందుకు కారణమవుతుంది బిడ్డ. అదేంటో తెలుసుకో. ఆ స్త్రీ ఎందుకు ఫోన్ చేస్తుందో తెలుసుకుని జాగ్రత్త పడు, లేకపోతే పశ్చాత్తాపపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో మన ముందుకు వచ్చారండి. అసలు బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు, ఆ స్త్రీ ఎవరు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సూచనలు సందేశాలు మన కోసం జారీ చేసినా, తీసుకువచ్చి మనకు అందించిన మన భవిష్యత్తు కోసం, మన మేలు కోసమే చెప్తూ ఉంటారు. మనం ఏదో తప్పటడుగు వేయబోతుంటేనో, పొరపాటు చెయ్యబోతుంటేనో, చిక్కుల్లో పడబోతుంటేనో, లేదా ఏదైనా ప్రమాదం జరగబోతుంటేనో, నీకు ఇలా జరగబోతోంది, రానున్న సమయంలో, రానున్న రోజుల్లో జాగ్రత్త పడు అంటూ బాబాగారు మనల్ని హెచ్చరిస్తారు. మనం గనుక ఆ సమయంలో బాబాగారి సందేశాలను, సూచనలను అందుకున్నాము అంటే ఇక మన కష్టాలు, కన్నీళ్లు అన్నవి దూరం అయిపోతాయి. మనం ఎలాంటి ప్రమాదాల్లో చిక్కుల్లోకి వెళ్లకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే బాబా గారు చెప్పే ప్రతి మాట వినాలి, జాగ్రత్త పడాలి కాబట్టి, లేకపోతే చిక్కుల్లో పడాల్సి వస్తుంది కాబట్టి. ఇక బాబా గారి కోసం అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రానున్న రోజుల్లో బాబా గారు మరిన్ని అద్భుతమైన సందేశాలను మన కోసం ఏరి కోరి తీసుకురాబోతున్నారు. అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు. మీరు చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు.
ఎందుకు అంటే ఎలాంటి మొండి సమస్యనైనా పరిష్కరించడంలో ఈయన దిట్టని చెప్పొచ్చు, కొట్టిన పిండి. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీరు మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ జాగ్రత్త, మే 14 గురువారం రోజు నీకు ఒక స్త్రీ ఫోన్ చేస్తుంది, ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఆ స్త్రీ నీకు ఫోన్ చేసి పదే పదే ఒకటే మాట్లాడుతుంది, ఒకటే అడుగుతుంది. ఆ మాట తప్ప రెండవ మాట మాట్లాడదు. కానీ ఆమె ఆ మాట చెల్లించుకోవటం కోసం, నీ దగ్గర నుంచి సాధించుకోవటం కోసం ఎన్ని మాటలైనా మాట్లాడుతుంది, ఎంత పని అయినా చేస్తుంది, ఎంతకీ కూడా వెనుకాడదు. ఆఖరికి నిన్ను బాధ పెడుతుంది, భయపెడుతుంది, బెదిరిస్తుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏదో ఒక విధంగా నిన్ను లొంగ తీసుకోవాలని చూస్తుంది. ఏ విషయంలో అది కూడా చెప్తాను. కానీ ఆమె అంతలా చెయ్యటానికి ఒక్కొక్కసారి నీ కుటుంబాన్ని నుంచి నీకు దూరం చేస్తానని కూడా బెదిరిస్తుంది. దానికి కారణం ఎవరో తెలుసా? నువ్వే. నువ్విచ్చిన అలసు, నువ్విచ్చిన చనువు, నువ్వు చేసిన ఒక పెద్ద ఘోరమైన తప్పు. ఎందుకంటే బాగున్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క విషయం తీసుకెళ్లి తనతో చెప్పావు. ఆమె ఆ విషయాన్ని ఎప్పుడు తనకు ఎలా కావాలో అలా వాడుకోవటానికి సిద్ధంగా ఉంది. అందుకే ప్రతి ఒక్క మాట కూడా జాగ్రత్తగా విను తల్లి, విని జాగ్రత్త పడు. ఆ యొక్క మాటలు నీకు నచ్చకపోవచ్చు, ఆ స్త్రీ మాట్లాడే మాటలు నీకు అస్సలు నచ్చకపోవచ్చు. కానీ ఆ యొక్క స్త్రీ ఏదో ఒక విధంగా నిన్ను మభ్యపెట్టి మాయలోకి దించొచ్చు. అప్రమత్తం చాలా అవసరం. అయితే నీకు ఇలా ఎందుకు జరగబోతోంది అంటే, ఇప్పుడు ఈ 2 రోజులు నీ సమయం అంత బాగాలేదు బిడ్డ. నీ సమయం ఎప్పుడైతే సరిగ్గా ఉండకుండా ఉంటాయో, నీకు చెడు గడియలు అన్నవి నడుస్తూ ఉంటాయో, అలాంటి సమయంలో ఇలాంటి అవాంతరాలు, ఉపద్రవాలు ముంచుకొస్తూ ఉంటాయి. వాటి నుంచి నువ్వు ఎంతో తెలివిగా బయటపడాల్సి వస్తుంది. గతంలో నువ్వు తెలుసో తెలియకో చేసిన తప్పులు, పొరపాట్లు అన్నవి ఇలాంటి చెడు గడియల్లో, చెడు సమయంలో మాత్రమే బయటపడతాయి. నీ సమయమంతా బాగా ఉన్నప్పుడు ఏవి కూడా బయటపడవు, అన్నీ కూడా నీకు అనుకూలంగానే ఉంటాయి. ఇలా నీ సమయం ఏ మాత్రం కాస్త చెడినా నువ్వు గతంలో చేసిన తప్పుల తాలూకా జ్ఞాపకాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి.
కాబట్టి జాగ్రత్త. ఎలా అంటే నీకు ఒక వ్యక్తి నచ్చారు అంటే, మంచిగా అనిపించారు అంటే ఇక ఏది దాచేసుకో. నీ బలాన్ని, బలహీనతల్ని ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి వాళ్ళ ముందు ఉంచేస్తావు, వాళ్లతో చెప్పేస్తూ ఉంటావు. వారు అవసరానికి దాన్ని ఒక ఆయుధంలా వాడుకొని నీ మీద ఎదురు దాడి చెయ్యటం అనేది జరిగిపోతూ ఉంటుంది. ఇది కూడా నీకు చెడు సమయం ఉన్నప్పుడు, గ్రహస్థితులు నీచంగా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి బిడ్డ. కాబట్టి నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఉండాల్సిన సమయం కూడా వచ్చింది. ఇక నీ జీవితంలో స్త్రీ కావచ్చు, లేదా నీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న ఒక స్త్రీ కావచ్చు, లేదా నీ ఇరుగు పొరుగుల్లో ఉన్న ఒక స్త్రీ కావచ్చు, లేదా నువ్వు పని చేసే చోట ఒక స్త్రీ కావచ్చు, తెలిసిన స్త్రీ కావచ్చు, ఎవ్వరో ఒక స్త్రీ అయితే కావచ్చు, ఫోన్ చేస్తుంది. నిన్ను డబ్బులు అడుగుతుంది, డబ్బులు మాత్రమే అడుగుతుంది, డబ్బులు అడుగుతూనే ఉంటుంది, విసిగిస్తుంది. ఎన్ని చెప్పినా కూడా వినిపించుకోదు. అలాగే నీ యొక్క పరిస్థితి చెప్పినా కూడా అర్థం చేసుకోదు. వారి యొక్క కష్టాన్ని పదే పదే చెప్పి నీకు తెలియజేయాలి అని ఉబలాట పడిపోతూ ఉంటుంది. ఏడుపులు ఏడుస్తుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. నువ్వు ఏం చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా నిన్ను అడుగుతూనే ఉంటుంది బిడ్డ, విసిగిస్తూనే ఉంటుంది. నీకు ఒక్కొక్క సమయంలో చాలా కోపం అధికమైపోతుంది కూడా. ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ మీరు కొంచెం గట్టిగా కసిరి గొడవకు దిగే అవకాశం కూడా ఉంది తల్లి. ఈ రోజున ఇలా అడగటం నీకు అస్సలు నచ్చదు. ఇలా అడగటం మాత్రమే కాకుండా నువ్వు ఇచ్చే పరిస్థితుల్ని ఆమె బలవంతంగా సృష్టిస్తుంది. అంటే తనకు కావాల్సింది తను దక్కించుకోవటం కోసం, నీ చేత పొందటం కోసం ఆ పరిస్థితుల్ని ఆమె పుట్టేలా చేస్తుంది. అంటే ఏదో ఒక రకంగా మాయ మాటలతో లొంగదీస్తుంది, ఏడుపుతో లొంగదీస్తుంది. నీ బలాన్ని, నీ బలహీనతల్ని అడ్డుగా పెట్టుకొని లొంగదీసుకోవాలి అని చూస్తుంది. ఏదో ఒక విధంగా నువ్వు డబ్బు ఇచ్చే విధంగా చేసుకుంటుంది. అయితే నీ పరిస్థితి నువ్వు చెప్తూనే ఉంటావు, ఇప్పుడు నా వల్ల కాదండి, నా దగ్గర లేదండి అని ఎంత నువ్వు చెప్పినా కూడా ఆమె వినదు. తన పంతం నెగ్గించుకోవాలనే చూస్తుంది. నీ పరిస్థితి ఎంత మొరపెట్టుకున్నా ఆమె దగ్గర అసలు ఉపయోగమే ఉండకుండా పోతుంది. అలాగే నీ పరిస్థితులు చాలా బలవంతంగా ఉండబోతున్నాయి. నిన్ను మానసికంగా ఏదైనా ఆమె బ్లాక్మెయిల్ చేసే అవకాశం కూడా ఉంది బిడ్డ. బాధ పెట్టే మాటలు మాట్లాడొచ్చు. నీలో ఉన్న ఒక చీకటి కోణాన్ని బయటకు తెచ్చేంత వరకు కూడా విడిచిపెట్టదు. అంటే గతంలో ఏదో నువ్వు తెలుసో తెలియకో ఏదో ఒక తప్పో పొరపాటో చేసేసావు, ఎవరినో తప్పుగా మాట్లాడటం చేసావు, ఏదో చెయ్యకూడని పనే చేసావు. అది ఎవ్వరికీ తెలియదు, తనకు మాత్రమే తెలుసు. తనకు మాత్రమే ఎలా తెలుసు అంటే, మీరు బాగా ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు నువ్వు ప్రతి విషయం తనతో చెప్పుతూ వచ్చావు. నా జీవితంలో ఎలా జరిగిపోయింది, నేను సరిదిద్దుకోలేని తప్పు, ఇలా మంచి జరిగితే నా జీవితంలో ఎలా మంచి జరిగిందని ప్రతి మంచి చెడుల్ని ఆవిడతో చెప్పుకుంటూ వచ్చావు. దాన్ని ఆయుధంగా చేసుకుంది ఈరోజు. తనకు తెలుసు, ఎందుకంటే తనది దుష్ట స్వభావం. నిన్ను నీ బలం మీద బలహీనత మీద కొడితే నువ్వు సులభంగా లొంగిపోతావని తనకు తెలుసు. అందుకే ఆ ఆయుధాన్ని తను ఇప్పుడు ఉపయోగించబోతోంది. అలా నీ చీకటి కోణాన్ని బయట పెట్టేంత వరకు కూడా విడిచిపెట్టదు. ఇక ఆ స్త్రీ నీకు వారికి ఏదైనా గొడవ జరగటం కూడా జరగచ్చు. నిన్ను నీ కుటుంబాన్ని విడగొట్టేలా చెదరగొట్టేలా మాటలు కూడా మాట్లాడటం కావచ్చు. అయితే తనకి నువ్వు సపోర్ట్ చెయ్యాలి అనే ఉద్దేశంతో, తనకి సహాయం చెయ్యాలి అనే ఉద్దేశంతో నువ్వు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త పడు బిడ్డ. ఎవరితోనూ మాట విని గొడవ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒకరి సహాయం చెయ్యటం మంచిది అయినప్పటికీ కూడా నువ్వు వారికి సహాయం చేయటం వల్ల ప్రమాదాలు, సమస్యలు కొని తెచ్చుకోకూడదు. అది నీకు కానీ నీ కుటుంబానికి కానీ సమస్యలు సృష్టించకూడదు అనే విషయాన్ని గమనించు. నీ అననుకూల ఫలితాలు అనుకూలంగా మార్చుకోవాలి అంటే నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇలాంటి వాళ్లకు ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. అందరూ నా వాళ్ళే కదా, మంచిగా మాట్లాడి మంచిగా నవ్వుతూ పలకరించేసరికి, మంచిగా ప్రవర్తించేసరికి వీళ్ళు నమ్మదగ్గ వ్యక్తులు, వీళ్ళు నా వాళ్ళు, నాతో ఎంతో బాగుంటున్నారు, ఎంత సంతోషంగా ఉంటున్నారు అని ప్రతిదీ కూడా తీసుకెళ్ళి వారి చేతిలో పెట్టకు. నీ ప్రతి రహస్యాన్ని, నీ ప్రతి గుట్టుని, నువ్వు చేసిన తప్పుల్ని, నువ్వు చేసిన మంచి చెడుల్ని ప్రతి ఒక్కదాన్ని కూడా ఒక దండలా మాల అల్లి వారి మెడలో వెయ్యకు. వారు నీతో మంచిగా ఉన్నంతకాలం కూడా దాన్ని చక్కగా చూసుకుంటారు, కాపాడుతారు. అది వారి రహస్యం అన్నట్టుగా జాగ్రత్తగా కాపాడుకొస్తారు. నీకు తనకు ఏదైనా కొంచెం వ్యవహారం చెడినప్పుడు, మాట మాట పెరిగినప్పుడు, ఇలాంటప్పుడు నువ్వు చేసిన ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వారు బయట పెట్టాలని చూస్తారు. నిన్ను చిన్నబుచ్చాలని చూస్తారు, నిన్ను చులకన చెయ్యాలని చూస్తారు. లేదో వారికి ఏదైనా అవసరమైంది నీ దగ్గర పొందాలని వచ్చినప్పుడు అది నువ్వు ఇవ్వలేని స్థితిలో ఉన్నా ఇవ్వలేకపోయినా ఈ విషయాన్ని చెప్పి ఈ విషయాన్ని ఒక ఆయుధంలా వాడుకొని నిన్ను లొంగ తీసుకుంటారు, భయపెడతారు, బెదిరిస్తారు. ఈ విషయం నలుగురికి చెప్తాను అనటం కానీ, లేదా నీ కుటుంబ సభ్యులతో చెప్తాను అని బెదిరించటం కానీ, ఇలా ఏదో ఒకటి చేసి నిన్ను లోబర్చుకుంటారు. వారికి కావాల్సింది వారు పొందుకుంటారు. మరీ మించిపోతే కుటుంబంలో చెప్పేసి కలహాలు పెట్టి దూరం చెయ్యటానికి కూడా వెనుకాడరు. ఇలాంటి వాళ్ళకి నీ పక్కన చోటిచ్చావు బిడ్డ నువ్వు. మంచి వాళ్లతో పాటు ఇలాంటి వారికి కూడా చోటిచ్చినప్పుడు ఏమవుతుంది అంటే నీ మంచితనం విలువ అక్కడ పడిపోతుంది. నీ మంచితనం విలువ చాలా వరకు నీ అంతట నువ్వే పాడు చేసుకున్న దానివి అవుతావు. అర్హత లేని వారిని అందలం ఎక్కించి నువ్వు చిక్కుల్లో పడతావు, ఇబ్బందుల్లో పడతావు. అందుకే జాగ్రత్త. ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో గురువారం రాత్రి 9:35 లోపు ఆ స్త్రీ నీకు ఫోన్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టి భయపెట్టి బెదిరించే లోపు నువ్వు ఒక్క పని చెయ్యాలి. దీన్నంతా బయటపడాలంటే ఒక్క పని చెయ్యాలి. నీకున్న చెడు సమయం తొలగిపోవాలి అంటే ఒక్క పని చేయాలి బిడ్డ. అదేంటో తెలుసా?
దేవుడి మీద భారం వెయ్యి, దేవుడిని నమ్ముకో, నీ సాయిని స్మరించు, నీ సాయిని ధ్యానించు, ఒక్క చిన్న మంత్రం కూడా చెప్పుకో. నీ సాయికి సంబంధించినటువంటి ఒక నామాన్ని కూడా పదే పదే ఉచ్చరిస్తూ ఉండు, జపిస్తూ ఉండు, మనసులో మననం చేసుకుంటూ ఉండు. అలా చేసుకున్నావంటే నీ చెడు సమయం కాస్త మంచి సమయంగా మారుతుంది. నీకు పెద్దగా రాబోతున్న ఆపద కూడా చిన్నగా వస్తుంది, నిన్ను ఇబ్బంది పెట్టకుండా చేస్తుంది. ఒకవేళ ఆ స్త్రీ ఫోన్ చేసినా కూడా 1-2 సార్లు అడిగి లేదు అనేసరికి ఆమె మౌనంగా ఉండిపోతుంది. మరి అంత గొడవ చేసే అవకాశం ఉండదు. లేదంటే ఆఖరి నిమిషంలో మనసు మార్చుకొని నీకు ఫోన్ చేసి నిన్ను బెదిరించకుండా కూడా ఉండిపోవచ్చు. అంతటి అద్భుతాన్ని చేసే ఈ మంత్రాన్ని నువ్వు పదే పదే చెప్పుకో. ఇప్పుడే కాదు బిడ్డ, నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ నష్టంలో ఉన్నా ఈ మంత్రాన్ని ఒక్కసారి చెప్పుకున్నావు అంటే, ఈ నామాన్ని ఒక్కసారి తలుచుకున్నావు అంటే నీకు కొండంత అండగా శ్రీరామ రక్షలా పనిచేస్తుంది. అదేంటో తెలుసా? ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్బాంధవాయ నమః. ఈ నామాన్ని నీకు ఎంతసేపు వీలైతే అంతసేపు కూడా స్మరిస్తూనే ఉండు, చెప్పుకుంటూనే ఉండు, తలుచుకుంటూనే ఉండు. ఎప్పుడు ఎలాంటి ఆపద సమయంలోనైనా ఆ ఆపద నుంచి గట్టెక్కించే నామమే నీ సాయి నామం బిడ్డ. కాబట్టి ఈ నామాన్ని పదే పదే తలుచుకుంటూనే ఉండు. ఈ కష్టం నుంచి, ఈ ప్రమాదం నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడగలుగుతావు. నీ సాయి నిన్ను బయట పడవేస్తాడు. ఎందుకంటే సాయికి తెలుసు తన ప్రతి బిడ్డ కూడా ఎలా ఉన్నారు, ఏం బాధను అనుభవిస్తున్నారు, ఎలాంటి చిక్కుల్లో పడబోతున్నారు, ఎలాంటి సమస్యల్లో ఇరుక్కోబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా తెలుసు. అందుకే నీ సాయి మనసుకి ఇవన్నీ తెలియగానే, తట్టగానే పరుగు పరుగున వచ్చి బిడ్డలందరినీ హెచ్చరిస్తాడు. అంతేకాని నిన్ను భయపెట్టాలనో బెదిరించాలనో ఏ మాత్రం కాదు. నిన్ను హెచ్చరించాలి, నిన్ను జాగ్రత్త పరచాలి. రాబోయే రోజులు ఎలా ఉన్నాయి, కాసింత జాగ్రత్త అని ఒక తండ్రిగా, బాధ్యత గల తండ్రిగా నీకు జాగ్రత్త చెప్పటం మాత్రమేనని అర్థం చేసుకో బిడ్డ. చెప్పాను కదా, నీ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. ప్రతి ఒక్క బాధ కూడా పటాపంచలైపోతుంది, ప్రతి ఒక్క కష్టం కూడా పటాపంచలైపోతుంది. ఏది కూడా నీ దరి చేరనివ్వకుండా నీ సాయి నిన్ను కాపాడుకుంటాడు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.